To 55 TV news. ఈ రోజు దర్శిలోని డాక్టర్ లక్ష్మీ నివాసం నందు మంగళవారం ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి మంజూరు కాబడిన ఆర్థిక సహాయ చెక్కులను లబ్ధిదారులకు అందజేసిన డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి.
ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ వివిధ ఆరోగ్య కారణాల రీత్యా ఆసుపత్రుల్లో వైద్య సహాయం పొంది వైద్యుల ఖర్చులు భారమై ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న వారికి కొంత ఊరటగా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు లబ్ధిదారులకు కొంతమేర ఆర్థిక సాయం మంజూరు చేయడం జరుగుతుందని, అందులో భాగంగా ఈరోజు నియోజకవర్గంలో 29 మందికి అక్షరాల 21,72,554 రూపాయలు ఆర్థిక సహాయం చెక్కుల రూపంలో లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో లబ్ధిదారులు, వారి బంధుమిత్రులు, నియోజకవర్గంలోని వివిధ హోదాల్లో ఉన్న సీనియర్ టీడీపీ నాయకులు, మహిళలు మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.